అందరికీ నమస్తే. MANA MITRA WhatsApp GOVERNANCE గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమేమి సేవలు ఉంటాయి, ఎలా పొందాలి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు వాట్సాప్ సేవలను ఇటీవల లాంచ్ చేసింది. అందులో భాగంగా అనేక రకాల సర్వీసులను పొందుపరిచింది. వాట్సాప్లో హాయ్ మెసేజ్ పెట్టిన తర్వాత సంబంధిత సర్వీస్ను ఎంచుకున్నటువంటి వీలుంది. T T D temple service, Anna canteen, municipal services, energy services, revenue services, అలాగే ఇతర అనేక రకాల సర్వీసెస్ను ఇందులో రెండు వందల యాభై రకాల సర్వీసులను పొందుపరిచింది. ఎడ్యుకేషన్ సర్వీసెస్లో ఇటీవల మనం ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా ఇందులో వాట్సాప్లోని చూడడం జరిగింది. అలాగే టీటీడీ టెంపుల్ సంబంధించినటువంటి సర్వదర్శనం లైవ్ స్టేటస్ను, అదేవిధంగా టికెట్స్ను కూడా మనం ఇందులో తీసుకోవచ్చు. అలాగే అన్నా క్యాంటీన్కి సంబంధించినటువంటి ఫుడ్ టోకెన్ బుకింగ్ని మనం ఏమైనా డొనేట్ చేసుకోవాలనుకుంటే డొనేట్ చేసే విధానాన్ని ఇందులో కల్పించారు. అలాగే మైన్స్కి సంబంధించిన సర్వీసెస్లు, అలాగే దేవస్థానానికి సంబంధించిన శ్రీశైలం, కాణిపాకం, అలాగే అనేక ప్రసిద్ధ దేవాలయాలైనటువంటి అన్నవరం, ద్వారకా తిరుమల, ఇతర ప్రసిద్ధ దేవాలయాల యొక్క టోకెన్స్ను మనం వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే పీజీఆర్ఎస్ కంప్లైంట్ నమోదు చేసినట్లయితే దాని యొక్క స్టేటస్ను కూడా మనం ఇందులో గ్రీవెన్స్ నెంబర్ లేదా ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ యొక్క సర్వీసెస్ను బస్ టికెట్ బుకింగ్ను కూడా మనం ఈ WHATSAPP GOVERNANCE ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎనర్జీ సర్వీసెస్లో ఎలాంటి అదనపు రుసుము లేకుండా చెల్లించవచ్చు. ఈ విధంగా అనేక రకాల సర్వీసెస్లో భాగంగా మున్సిపల్ సర్వీసెస్లో మన ఇంటి పన్నును పే your dues మనం క్లియర్ చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ స్టేటస్ను కూడా తెలుసుకోవచ్చు. అలాగే రెవెన్యూ సర్వీసెస్లో భాగంగా family member certificate, O B C, E B C, అలాగే ఇతర సర్వీసులైనటువంటి ఎఫ్ఎంసీలో కానీ, అలాగే నో ఎర్నింగ్ సర్టిఫికేట్ అండ్ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన ఆన్లైన్ సర్వీసెస్ను మనం పొందవచ్చు. అలాగే హెల్త్ కార్డుకి సంబంధించిన ఎన్టీఆర్ వైద్య సేవా కార్డు స్టేటస్ను మనం కూడా తెలుసుకోవచ్చు. అలాగే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వారి యొక్క ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్స్లో ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించిన సర్వేను ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి తమకు కేటాయించినటువంటి క్లస్టర్లో వెళ్ళి ఆ క్లస్టర్ యొక్క డీటెయిల్స్ను ఓపెన్ చేసి సంబంధిత హౌస్ హోల్డ్ బిన్ పర్సన్కి ఈ వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించినటువంటి నెంబర్ను తెలియజేసి వారి మొబైల్లో సేవ్ చేసి వారికి అవగాహన కల్పించి దానికి సంబంధించిన కరపత్రాన్ని వారికి అందజేసి ఆ కరపత్రంలో వాట్సాప్ సర్వీసులు ఎలా పొందాలి, దానికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా ఉంటుంది. వారికి ఆ కరపత్రాన్ని ఇస్తూ ఆ యొక్క సెల్ఫీని తీసుకొని ఆ యొక్క యాప్లో అప్లోడ్ చేయాలి. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత ఆ యొక్క హౌస్ హోల్డ్ అనేది గ్రీన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇలా గ్రీన్ కలర్లో చేంజ్ అయినట్లయితే ఆ ఇంటికి సర్వే అనేది కంప్లీట్ అయినట్టు మనకి భావించవచ్చు. ఈ విధంగా దాని యొక్క రిపోర్ట్ని ఎలా చూసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళి జిఎస్డబ్ల్యూఎస్ డాష్ బోర్డ్ అని క్లిక్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి. అందులో జనరల్ రిపోర్ట్స్ మీద క్లిక్ చేసినట్లయితే వాటిలో ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించినటువంటి చివరి ఆప్షన్ MANA MITRA క్యాంపెయిన్ స్టేటస్ను మనం చూడొచ్చు. దాని మీద క్లిక్ చేస్తే దాని యొక్క రిపోర్ట్ ఓపెన్ అవుతుంది. మండలాల వారీగా, జిల్లాల వారీగా, సచివాలయాల వారీగా ఎవరెవరు ఎంతెంత చేశారు, ఇంకా ఎంత పెండింగ్ ఉందనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే మన సచివాలయంలో ఏ క్లస్టర్లో స్టార్ట్ చేశారు, ఏ క్లస్టర్ స్టార్ట్ చేయలేదు అది కూడా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.